పరమ పవిత్రమైన కార్తీక మాసంలో నిరాటంకంగా కొనసాగుతున్న కార్తీక పురాణంలో పదో అధ్యాయంలో వశిష్ఠుడు జనకునితో చెప్పిన అజామిళుని పూర్వజన్మ వృత్తాంతం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వశిష్ఠుడు పదో రోజు కథను ప్రారంభించబోతున్న సమయంలో జనకుడు వశిష్ఠుల వారితో, ఓ మునిశ్రేష్ఠ, ఈ అజామిళుడు ఎవరు? అతని పూర్వజన్మ వృత్తాంతమేమిటి? పూర్వజన్మలో ఇతను ఎటువంటి పాపములు చేసెను? విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుని వెళ్ళిన తరువాత ఏం జరిగింది? దయతో వివరించండని ప్రార్థించగా ఆ మునిశ్రేష్ఠుడు జనకునితో ఇలా పలికెను. వశిష్ఠుడు జనకునితో, ఓ జనక, విష్ణుదూతలు అజామిలుని వైకుంఠమునకు తీసుకుని వెళ్ళిన తరువాత యమదూతలు నరకము కేగి యమధర్మరాజుతో, ప్రభు, మేము అజామిలుని తీసుకురావడానికి వెళ్ళగా అక్కడకు విష్ణుదూతలు వచ్చి వానిని వైకుంఠమునకు తీసుకుని వెళ్లారని భయపడుతూ చెప్పారు. అప్పుడు యముడు ఆశ్చర్యముతో, ఔరా, ఎప్పుడూ ఇలా జరగలేదు, ఇందుకు కారణమేమై ఉంటుందని తన దివ్య దృష్టితో చూడగా నారాయణ మంత్ర మహిమ వల్లనే అజామిళునికి వైకుంఠ ప్రాప్తి కలిగిందని గ్రహించి, ఆహా, నారాయణ మంత్రమెంత గొప్పది, తెలిసిగాని తెలియకగాని స్మరిస్తే ఎంతటి పుణ్యమని అనుకున్నాడు. అజామిలుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశమున ఒకానొక శివాలయంలో అర్చకుడిగా ఉండేవాడు. అతడు తన అపురూపమైన అందము చేతను సిరి సంపదల చేతను గర్విష్టి అయి వ్యభిచారి అయి శివారాధన చేయక శివాలయం యొక్క ధనమును అపహరించుచు శివునికి ధూపదీప నైవేద్యాలు పెట్టక దుష్ట సహవాసములు మరిగి విచ్చలవిడిగా జీవిస్తూ ఉండేవాడు. ఒక్కొక్కసారి శివునికి ఎదురుగా పాదములు పెట్టి పడుకునేవాడు. శివాలయ అర్చకునికి ఒక పేద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధం ఉండేది. ఆమె ఎంతో అందమైనది. అందుచేతనే ఆమె భర్త ఆమెను ఏమీ అనకుండా పగలంతా భిక్షాటన చేసి ఊరూరు తిరుగుతూ ఏదో వేళకు ఇంటికి వచ్చేవాడు. ఒకనాడు అతను పొరుగురు వెళ్ళి యాచన చేసి పెద్ద బియ్యం మూటతో కూరల సంచితో వచ్చి, నాకు చాలా ఆకలిగా ఉంది, అన్నం పెట్టమని అడగగా ఆమె అతన్ని చేదరించుకుని విటునిపై మనసుతో భర్తను కన్నెత్తి కూడా చూడలేదు. అంతటితో అతను ఆమెను కోపగించుకోగా ఆమె అతనికి కర్రతో కొట్టి బయటకు నెట్టివేసింది. అంతటా ఆ బ్రాహ్మణుడు భార్యపై విసుగు చెంది దేశాలు పట్టిపోయాడు. ఇక్కడ ఈమె మాత్రం విటులను ఆకర్షించడమే పనిగా పెట్టుకుని నీచమైన జీవితం గడపసాగింది. కామాంధురాలై శివాలయ అర్చకుని కూడా వశపరుచుకుంది. ఒకనాటి ఉదయం రాత్రంతా అర్చకునితో గడిపి ఇంటికి వచ్చిన తరువాత ఆమెలో పశ్చాత్తాపం మొదలయ్యింది. ఒక కూలివాని పిలిచి కొంత ధనమిచ్చి తన భర్త జాడ తెలుసుకురమ్మని పంపింది. కొన్ని రోజుల తర్వాత భర్త ఇంటికి రాగా అతనికి ఎదురేగి పాదములపై పడి తనకు క్షమించవలసిందిగా ప్రార్థించింది. అప్పటి నుంచి ఆమె తన మంచి ప్రవర్తనతో తన భర్త మనసు గెలుచుకుంది. కొంతకాలమునకు శివాలయ అర్చకునకు భయంకరమైన వ్యాధి సంక్రమించి మరణించెను. నరకానికేగిన అతడు ఎన్నో నరక బాధలు పొంది మరలా సత్యవ్రతునికి కుమారునుగా అజామిలుడుగా పుట్టి కార్తీక మాసమున నదీ స్నానం చేసి దేవతార్చన చేసి ఉన్నందున అవసాన సమయమునందున నారాయణ నామస్మరణ చేత వైకుంఠమునకేగెను. బ్రాహ్మణుడు భార్యయగు ఆ కామిని కూడా రోగగ్రస్తురాలై చనిపోయెను. అనేక యమబాధలు అనుభవించిన తరువాత ఒక మాలవాని ఇంట జన్మించెను. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మరాశి చూపించగా తండ్రి గండమని తెలుసుకుని ఆ పిల్లను అడవిలో వదిలిపెట్టి వచ్చాడు. ఇంతలో దారిన పోయే ఒక విప్రుడు ఆ పిల్ల ఏడుపు విని జాలిపడి తన ఇంటి దాసీకి పెంచమని ఇచ్చెను. ఆ పిల్లయే అజాములని ప్రేమించిన ఎరుకల పిల్ల. ఇది వారి పూర్వజన్మ వృత్తాంతమని వశిష్ఠుడు జనకునితో చెప్పాడు. కావున నిర్మలమైన మనసుతో శ్రీహరిని ధ్యానించి దాన ధర్మములు చేసి శ్రీహరి కథలను విని కార్తీక మాస వ్రతము చేయడం వల్ల ఇహపర సుఖములను పొందెదరు అని వశిష్ఠుడు జనకునితో చెబుతూ పదవ రోజు కథను ముగించాడు. ఇది స్కాంద పురాణ కార్తీక మహత్తే దశమాధ్యాయ సమాప్తః. ఓం నమః శివాయ.